నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంది ఏంటి అన్నది అనేక రకాల విశేషాలు మీరు తెలియజేశారు. రాసులకి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఇవన్నీ కూడా. మరి రెండు వేల ఇరవై ఆరు కూడా వస్తుంది. ద్వాదశ రాసుల వారికి అసలు ఎట్లా ఉంటుంది అనేది మీ మాటల్లో.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులు, ఉగాది టు ఉగాది మనకు పంచాంగం అనేటువంటిది మారుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరము ఈ జనవరి టు డిసెంబర్ అని ఇక మన చిన్నతనం నుండి న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని అనడము, ఆ సెలబ్రేషన్స్ లైక్ అవన్నిటికీ. మరి ప్రజెంట్గా ఇప్పుడు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశి ఫలాలలో మనం ఉన్నాం. మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో దీనిని పరాభవ నామ సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. పరాభవ నామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో అమూల్యమైనటువంటి రాశి ఫలాలను మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది ప్రజలకు. మన ప్రిడిక్షన్ కానీ మనం చెప్పినటువంటి ప్రతి పాయింట్ వారికి పిన్ టు పిన్ ఇప్పటికీ మురళీధర్ శర్మ redtv అని చెప్పి కొడితే ఆ రాశి ఫలాలు వస్తవి.
అవును.
అందులో కింద కామెంట్స్ చదువుకోవచ్చు. మనం చెప్పింది చెప్పినట్టుగా వారి జీవితంలో జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నవి అని కింద కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టుగా మాకు జరిగింది గురుగారు అని చెప్పి. సో మరి రెండు వేల ఇరవై ఐదును ఒక రెండు నిమిషాలు విశ్లేషిస్తూ గడిచిన రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి, సింహరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా కన్యా రాశి కూడా కొంచెము మీనరాశి, ఇవి వీరికి ఈ రాశుల వారికి మరియు ఎవరి అక్షరమైతే ఆ అక్షరంతో లా అక్షరంతో మొదలవుతుందో, మా అక్షరంతో మొదలవుతుందో, హా అక్షరంతో మొదలవుతుందో, పా అక్షరంతో మొదలవుతుందో, రా అక్షరంతో మొదలవుతుందో, ప్రా అక్షరము కూడా ప్రభాకరు, ప్రదీపు, అదేవిధంగా నా అక్షరము, ఇంకను చా అక్షరము, జ అక్షరంతో మొదలయ్యేటువంటి ఈ పేర్ల వారికి తీవ్రమైనటువంటి పరాభావాలు, అవమానాలు, అవరోధాలు, డబ్బు లాస్, నమ్మినటువంటి వారిని మోసపూరిత వాతావరణము, కొందరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న దాఖలాలు, భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా కొందరికి మానసిక ప్రశాంతత దూరమై బాధపడ్డారు. కొందరు డబ్బు సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి కోర్టు రిలేటెడు, కొందరికి పెద్ద మొత్తంలో డబ్బు లాస్, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్స్ తీసుకొని ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా మరి కొందరు వచ్చేసి వివాహ ప్రయత్నాలు చేస్తూ జరగక ఇబ్బందులు పడడము, వివాహం జరిగి within fourteen days eleven days వారింట్లో ఉండి అమ్మాయి వెళ్ళిపోయిన పరిస్థితులు, నచ్చని వివాహాలు చేసి భార్యాభర్తలు విడిపోయిన దాఖలాలు చేసుకొని అధికంగా కులాంతర వివాహాలు జరిగినటువంటి దాఖలాలు. మరి రెండు వేల ఇరవై ఐదులో ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత విషాదాలు ఉన్నవి కొన్ని కొన్ని రాశుల వారికి మనం చెప్పినటువంటి ఆ పేర్లు ఎస్పెషల్లీ. మరి రెండు వేల ఇరవై ఆరులో మరి మనం చెప్పినటువంటి ఆ యొక్క అక్షరాల వారికి ఎట్లా ఉంది? ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ఒకరి పేరు నరేష్ అనుకుందాం, అతన్ని నరేష్ అని చెప్పి పిలుస్తారు, లేదా రమేష్ అని చెప్పి చెప్పుకుందాం. మరి అతను రమేష్ అనే వ్యక్తి తులారాశి చూసుకుంటున్నాడు, నరేష్ అనే వ్యక్తి వృశ్చిక రాశి చూసుకుంటున్నాడు. ఇదే విధంగా ఈ రమేష్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి తన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఓపెన్ చేసేసరికి తనది వచ్చేసి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి చూసుకోకుండా తను తులారాశి చూసుకుంటున్నాడు రమేష్. ఈ నరేష్ వచ్చేసి తనది సింహరాశి, సింహ లగ్నము, తాను వృశ్చిక రాశిని చూసుకుంటుంది. దీనివల్ల తను పాపము వృశ్చిక రాశికి బాగాలేదు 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 అని చెప్తూ ఉంటే అదే వింటున్నాడు, అయ్యో నాకు బాగాలేదు, అయ్యో నాకు బాగాలేదు అని చెప్పి బాధపడుతున్నాడు. మరి ఎట్లా దీనికి సంబంధించింది అంటే, బాబు మీరు చాలా అంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే ఊహించుకుంటామో అదే జరుగుతుంది. కనుక నాది వృశ్చిక రాశి బాలేదు బాలేదు అంటే అదే అవుతుంది. సో దాన్ని చూస్తూ ఉండిపోయాడు. కానీ తనది కర్కాటక రాశి, అత్యంత అద్భుతంగా ఉంది. అది తను గ్రహించలేకపోయి పప్పులో కాలు వేయడం జరిగింది. సో యాజ్ it is ఇదే రమేష్కు ఇతనిది వచ్చేసి ఇతనిది కూడా వేరే రాశి, కానీ ఇతను తులరాశి చూసుకుంటూ ఆగిపోవడం జరిగింది. కనుక మీకు జాతకాలున్నా లేకున్నా ఇలా పేర్లపై కానీ లేదా మీకు తెలిసిందే అనుకోకుండా ముందు డౌట్ క్లారిఫై చేసుకోండి. అప్పుడు ఏది అనేటువంటిది మీకు ఒక అంచనా అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మరో విషయం ఏమిటి అంటే, ఎవరైతే వారికంటూ కొన్ని కొన్ని వివాహం కానీ లేదా సంతానం కానీ ఉద్యోగం కానీ లైక్ విదేశీయానం కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటవి వారికి కోరికలు. మరి దానికి సంబంధించి మరి పేరు బలం చూసుకోవాలా, జాతక బలం చూసుకోవాలా అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి.
అవును. జాతక బలం.
కనుక సగం తెలిసి సగం తెలియని వారి వద్దకు వెళితే అది ఎవరు ఏం చేయలేరు. కనుక సో అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ మరి రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో వివరించండి.
సూపర్ సూపర్ సూపర్. రెండు వేల ఇరవై ఆరు ఖచ్చితంగా వీరికి శుభంగా పలకరింపు మాత్రం ఉంటుంది. ఎండింగ్ మాత్రం అశుభం వీరికి. కుంభరాశి వారికి స్టార్టింగు అశుభము, ఎండింగ్ శుభం.
రివర్స్ లో.
వీరికి శుభం, ఎండింగ్ అశుభం, అంతే. సో ఓవరాల్గా గత కొన్ని రోజుల నుండి ఒక మూడు నాలుగు సంవత్సరాల నుండి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా పెద్దగా ప్రయోజనం అనేటువంటిది ఏదీ లేదు. ఏదో నడుస్తుందంటే నడుస్తుంది. ఇవాళ పొద్దున్నే ఒకరు వచ్చారు, రెండు వేల ఇరవై మూడులో విదేశాలకు వెళ్ళింది అమ్మాయి, ఇప్పటి వరకు ఉద్యోగం రాలేదు, ఏదో పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉండిపోయింది. నలభై లక్షలు అప్పు తీసుకొని మరి వారు పంపించడం జరిగింది.
అబ్బో.
మరి ఉంటుందా వస్తుందా? ఉంటుంది ఖచ్చితంగా అని చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకో. రెండు వేల ఇరవై ఆరు మూడవ నెల లోపు అమ్మాయికి ఉద్యోగం వస్తుంది, don't worry అని చెప్పిన. అంటే అట్లా కొన్ని కొన్ని ఉంటుంది. సో ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా కూడా వీరికి ఉన్నటువంటి ఇబ్బందులు అంతా ఇంత కాదు. పూర్తిగా నెగిటివ్ ఇంపాక్ట్, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, భూ సంబంధిత గొడవలు, అదేవిధంగా గృహానికి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, అదేవిధంగా కొంత అయిన వారి నుండే ఇబ్బంది, మోసపూరితమైనటువంటి క్షణాలు, ఒక వాస్తు బాగాలేని ఇల్లు కొని రిపేర్స్ చేపియడం కానీ, లేదా భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి ఆరోగ్య సమస్య రావడం కానీ, లేదా ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండానే చెడు వాతావరణం, అంటే ఎవరన్నా ఏమైనా మా ఇంటికి ప్రయోగం చేశారా, ఏమైనా కట్లు వేశారా, మాకు ఏ పని కాకుండా అసలు ఏంది ఇంత, అసలు ఏంది రెండు మూడు సంవత్సరాల నుండి ఏ పని ముందుకెళ్ళటం లేదు, వంద వస్తే రెండు వందల రూపాయల ఖర్చు, రెండు వందలు వస్తే మూడు వందల రూపాయల ఖర్చు, వెయ్యి రూపాయలు వస్తే రెండు వేల రూపాయల ఖర్చు, లక్ష రూపాయలు వస్తే మూడు లక్షల రూపాయల ఖర్చు. ఇట్లా మరి పెద్దగా అప్పేం ఉండదు, రెండు మూడు లక్షలే ఉంటుంది. ఈ రెండు మూడు లక్షలకే పెద్దగా హైరాణ పడిపోతూ ఉంటారు. భార్యాభర్తలలో కూడా మాట పట్టింపులు అధికంగా అవుతాయి, గొడవల దాకా వెళ్తాయి, విడాకుల దాకా వెళ్ళే సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఏదైనా కాల్ రికార్డ్స్ బయటపడతాయి,
ఓకే.
సీక్రెట్గా ఉన్నటువంటి విషయాలను బట్టబయలయ్యే సందర్భాలు ఇవన్నీ గడిచినవి రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో. మరి రెండు వేల ఇరవై ఆరులో కొంత అనుకూలంగా ఉన్నది, చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉన్నవి. మనము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో చెప్పాం, రెండు వేల ఇరవై ఐదులో ఈ అక్షరాల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి అని. అది మన ఛానల్లో కూడా ఉంది, హెడ్డింగ్ అదే ఉంది. ఎల్ అక్షరము, ఏ అక్షరము, సి అక్షరముతో మొదలయ్యేటువంటి పేర్లు, అంటే ఏ అశోకు, ఎల్ లక్ష్మి, సి అంటే చరణ్ కానీ చందు కానీ ఇలాంటి పేర్లు కలిగినటువంటి. ఓవరాల్గా ఆరోగ్య సమస్య కానీ, డబ్బు సమస్య కానీ, మన పేరు ప్రఖ్యాతలు నాశనం అవ్వడం కానీ ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. చెడు అలవాట్లు చెడు అలవాట్లు కలిగినటువంటి ఫ్రెండ్స్తో మనం తిరగడం మూలకంగా చెడు అలవాట్లు కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. సో అలాంటి సందర్భాలలో మీ పిల్లలను చక్కగా కాపాడుకోండి, జాగ్రత్త. మరొక విషయము, రేపు రాబోయే రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ చెప్తున్నాను, ఈ అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీరు టాప్ పొజిషన్లో ఉంటారు ఖచ్చితంగా ఇరవై ఆరులో. కానీ అందులో సి అక్షరం మాత్రమే టాప్ పొజిషన్లో ఉంటుంది, ఏఎల్ మాత్రం కాదు.
సి అక్షరము, చ అక్షరము, దా అక్షరము, డి అక్షరముతో మొదలయ్యే పేర్ల వారు మంచి పొజిషన్కు వెళ్ళబోతున్నారు రెండు వేల ఇరవై ఆరులో. అదేవిధంగా ఎవరైతే ఏ ఎల్తో పేర్లు కలిగినటువంటి వారు చాలా జాగ్రత్త, చాలా అంటే చాలా జాగ్రత్త. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ఏ రకంగా అయినా రావచ్చు. యాక్సిడెంట్ కావచ్చును, స్ట్రోక్ రావచ్చును, అది ఒకటి రెండు అని కాదు, చాలా ఇబ్బంది కలిగించే సందర్భాలు అయితే ఉంటవి. సో హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్తగా మెదులుకోండి. ఓపిక, ఎంత పేషెన్సీ, ఎంత ఓపికగా ఉంటే మనిషికి లక్ష్మీ డబ్బు, లక్ష్మీదేవి డబ్బు అనేటువంటిది ఇస్తుంది. డబ్బు అంటే డబ్బు ఒకటే కాదు, ఆరోగ్యం కానీ, మన ఇంట్లో పిల్లలు చక్కగా చదువుకోవడం కానీ, భార్యాభర్తలు ఆనందంగా ఉండడం కానీ, మన అమ్మా నాన్న మనతో చక్కగా మాట్లాడడం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో విషయాలు.
ఆరోగ్యం కూడా.
పిల్లలలో చక్కటి నైపుణ్యము, కళ చాలా ఉంటుంది. సో మీనరాశి వారికి రాబోయే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి ఆగస్టు వరకు పట్టిందల్లా బంగారము. ఇది రాసి పెట్టుకోండి, డైలీ చూస్తూ ఉండండి. ఇది నిజమా కాదా అనేది రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు తర్వాత నన్ను మాట్లాడండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పేది ఇది. రాసి పెట్టుకోండి. రోజు పడుకోగా రైట్ సైడ్ గోడ మీద వైట్ పేపర్లో రాసి పెట్టుకోండి, గురుగారు చెప్పారు నాకేదో అవకాశం రాబోతున్నది అంతే. అది ఎటు నుంచి ఏ అవకాశమైనా రావచ్చు. సరే, ఏది ఏమైనప్పటికీ గురువుగారు మరి మీరు చెప్పింది చాలా బాగుంది, మన గడిచిన రోజులు మాకు బాగున్నాయి, మనం ఇంకా ముందు కూడా బాగానే ఉంటాయి అనుకుంటున్నాం. మనం నాది మీనరాశే, మీరు చెప్పినటువంటి నాకేం కాలేదు అంటే మరి మీది మీనరాశ కాదనేది కూడా చెక్ చేసుకోవాలి.
చూసుకోవాలి.
సో వ్యక్తిగత విషయాలు ఇంకా ఉంటవి. వివాహం కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, లైక్ విదేశీ ప్రయాణం కానీ, లేదా ఒక సొంత ఇంటి కల కానీ, ఫలానా అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆ అమ్మాయితో వివాహం జరుగుతుందా జరగదా, ఇలాంటి విషయాలకై తప్పకుండా సంప్రదించడం ద్వారా వారికి ఒక జ్ఞానము తప్పకుండా అక్యురేట్గా మనము వారికి అందించేటువంటి ప్రయత్నం చేద్దాం.
మొత్తానికి మీనరాశి వారికి కాస్త బానే ఉంది అని అనిపిస్తూ ఉంది. ఏదైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు కావాలంటే మిమ్మల్ని మరి చూసారు కదండి, మీకు ఈ ద్వాదశ రాసుల్లోని ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులున్నా సమస్యలున్నా ఖచ్చితంగా మురళీధర శర్మ గారి నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది.
బాగుంది అంతే ఇక.
ఈ నెంబర్ కి కాల్ చేసి మీకు కావాల్సిన పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే అనేక మంది పరిష్కారాల్ని పొంది చాలా సంతోషంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా